మన గ్రామంలో మా ఇక్కడ ఇక మా అంతా నా బంధుమిత్రులే ఉన్నారు అంతా వీళ్ళు. ఈ అన్నలకి అక్కలకి చెప్పేది ఏమంటే, ఇలా చూడండి, మన గ్రామంలో ఇక్కడ మహిళా భవనం అని ఉంది. ఇక్కడ మన ఉపేందర్ అని ఇంటెనక, ఏది మన భాషమైన యాదక్కల ఇంటెనక. అంటే ఆ భవనాన్ని ఏదైతే ఇంజనీరింగ్ ప్లాన్ పైనుంచి వచ్చిందో ఆ ఇంజనీరింగ్ ప్లాన్ ప్రకారం కట్టిర్రా? అంటే ఆ కట్టినప్పుడు ఎలాంటి వసతులు ఉండాలి? అలా విద్యుత్ వసతి, అంటే కరెంటు వసతి, శానిటేషన్ వసతి, టాయిలెట్ ఇవన్నీ ఉండాలి. అది అంటే ఆడ టాయిలెట్ ఎందుకు లేదు? అంటే ఆడ మంచినీటి సౌకర్యం ఎందుకు లేదు? అంటే ఇది ఎవరు పట్టించుకోవాలి అక్కడ? అంటే ఇక్కడ లేబర్ లేరా? అంటే బడ్జెట్ లేదా? అది అట్లా ఉంటే ఇప్పుడు మన గ్రామ పంచాయతీ ఆఫీసులో ఒక మహిళా సిబ్బంది పనిచేసారు అనుకోండి, ఎక్కడి నుంచన్నా విజిటింగో లేకపోతే మానిటరింగ్కో ఒక మహిళా స్టాఫ్ ఎవరన్నా state and central government నుంచి వచ్చినప్పుడు ఆ మహిళా సిబ్బంది పరిస్థితి ఏంది? అక్కడ టాయిలెట్ ఫెసిలిటీ సరిగా లేదు. ఇప్పుడు అక్కడ నేను ఇక్కడ ఏది ఐకేపీ భవనం అని చెప్పాను. ఇప్పుడు స్కూల్లో కూడా హైజీన్తో శానిటేషన్ లేదు. అంటే ఈ టాయిలెట్ ఫెసిలిటీ ఎందుకు లేదు? ఇప్పుడు చూడండి, ఇక్కడ Venkatapuram గ్రామంలో లైబ్రరీ అని దాదాపు ఒక 15 సంవత్సరాల క్రితము ఆ లైబ్రరీని మొదలుపెట్టారు. ఇప్పటికి గడుతూనే ఉన్నారు. అదొక bar and restaurant sitting room లాగా అది తయారైంది. అంటే లైబ్రరీ రూమ్ని కావలసుకొని ఈ అగ్రవర్ణ ప్రభుత్వాలు ఆ లైబ్రరీ రూమ్ని బార్ అండ్ రెస్టారెంట్గా మార్చినాయి. దాదాపు అర్ధ క్వింటలు సిగరెట్ డబ్బాలు వెళ్తాయి, ఒక క్వింటలు బీర్ సీసాలు వెళ్తాయి. అంటే ఇవన్నీ ఎవరు చూడాలి మరి? ఎందుకు చూస్తలేదు ఈ ప్రభుత్వం? ఎందుకు చూస్తలేదు స్థానిక పాలకులు? ఎందుకు చూస్తలేరు? సో ఇట్లనే అక్కడన్న మన మసీద్ దగ్గర కానీ ఇంకా ఇట్లాంటి ప్రభుత్వ స్థలాలలో, అంటే ఈ ప్రభుత్వ భవనాలలో ఈ వీటి మేనేజ్మెంట్ ఎవరు బాధ్యత తీసుకోవాలి? ఎందుకు తీసుకోవట్లేదు? సో అందుకనే నేను ప్రత్యేకంగా ఈ స్పష్టంగా ఇప్పుడు.